హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచు చాలా ఎక్కువగా అయితే ఉందన్నమాట. సో నేను ఫస్ట్ అయితే వెళ్ళిపోయి ఇంకా బ్రష్ అయితే చేసేసానండి. ఇంకా కిచెన్లోకి వచ్చి అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. కర్రీ అయితే పునుగుల కర్రీ అయితే చేస్తున్నాను. నైట్ పునుగులు అయితే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదే కర్రీ అయితే వండుతున్నానండి. ఎందుకంటే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, ఇంకా బాక్సుల్లోకి కర్రీ కావాలి. నెక్స్ట్ ఇంకా మామయ్య గారికి తీయాలి. ఇంకా మా హస్బెండ్ ఏం తినర్లేండి, బయట ఏదైనా కర్రీ తీసుకుంటారు. బట్ నేనైతే జొన్న రైస్ అయితే వండిచ్చేస్తానమాట. ఓకే, ఇంకా రైస్ కూడా వాటర్ పెట్టేశానండి. కొద్దిగా అయితే ఇంకా ఉప్పు అయితే వేసుకుందాం, కల్లుప్పు ఇందులో చూసారు కదా, కొంచెమే వేస్తాను ఫ్రెండ్స్, ఎక్కువ కూడా యూజ్ చేయను అనమాట నేను. ఓకే, ఇంక ఈ పక్కడైతే నేను ఆయిల్ అయితే పెట్టేశాను. ఆనియన్స్ అయితే ఇప్పుడు కుక్ చేసుకుందాము. కట్ చేసేసానండి ఆనియన్స్ అన్నీ కూడా. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుందాము. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే బయటకు వెళ్దాము. రైస్ పెట్టేశాను, ఆనియన్స్ కుక్ అవుతూ ఉన్నాయి. బయటకు అయితే వెళ్దాము. చూసారు కదా మా ఇంటి టైగర్ ఎలా అరుస్తుందో.
ఓయ్ ఏంటి?
ఓకే ఫ్రెండ్స్, ఇంకెప్పుడు ఇంటి దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్, అటు ఎటు వెళ్ళదనమాట. నేను బయటకు వచ్చానంటే ఇంకా అరుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా నైట్ పడుకునేటప్పుడు దానికి అన్నం పెడతాను. అసలు మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే కొన్నిసార్లు పెడతాను, కొన్నిసార్లు గుర్తుండదు ఫ్రెండ్స్, నాకు హడావుడే అయిపోతుంది అనమాట మార్నింగ్ అయితే. నైట్ మాత్రం కంపల్సరీగా అండి, కర్రీ ఉంటే కర్రీ, లేదనుకుంటే కర్డ్ రైస్ అయితే కలిపి వేస్తూ ఉంటాను అనమాట. అసలు నన్ను నేను బయటికి వెళ్ళానంటే నా కాళ్ళకి అడ్డం పడిపోద్ది, నన్ను ఎక్కడ పడేసేద్దా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట కొన్నిసార్లు అయితే. ఓకే అండి, ఎర్లీ మార్నింగ్ అయితే చూసారు కదా మంచు అయితే విపరీతంగా ఉంది. ఇప్పుడు దగ్గరగా చూపిస్తున్నాను కాబట్టి మనకు కనిపించలేదు కానీ ఫ్రెండ్స్, సో దూరంగా అయితే మంచు చాలా ఎక్కువ అవుతుంది. పొయ్యి దగ్గర కూడా చూసారు కదా వాటర్ అంతా పడిపోయింది అనమాట. ఓకేనండి, ఎలాగోలాగైతే పుల్లల పొయ్యి అయితే మంటేశాను. మండడం కొంచెం ఎక్కువ తక్కువ అయింది ఫ్రెండ్స్ ఈరోజు, ఎందుకంటే చాలా కళ్ళలోకి అంతా పొగ వెళ్ళిపోయింది. మంచుకైతే బాగా తడిచిపోయినాయి పుల్లలు. ఎలాగోలా కష్టపడాలి కదండి. ఓకేనండి, బట్టలు నానబెట్టేశాను. జస్ట్ మళ్ళీ ఇప్పుడైతే ఇంకా ఇంట్లోకి అయితే వెళ్దాము. ఇంకా పిల్లల్ని అయితే లేపాలి, నిద్రపోతూ ఉన్నారనమాట వాళ్ళు. ఇంకా మా పెద్దమ్మాయికి అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి, ప్రీ ఫైనల్. ఇంకా చదువుకుని పాపం కొంచెం లేట్గా అయితే పడుకుంటుందన్నమాట. ఇంకా వాళ్ళని లేపడానికి నాకు మనసు రాదు, బట్ లేపకపోతే కుదరదన్నమాట. ఎందుకంటే బస్సు మనం అనుకున్న టయానికి అయితే రాదు కదా, సో దాని టయానికి అది వస్తూ ఉంటుంది. ఓకేనండి, ఆనియన్స్ అయితే కుక్ అవుతూ ఉన్నాయి. నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను కదా ఫ్రెండ్స్, ఇంకా బట్టలు నానబెట్టడం, పొయ్యి మంట వేసుకోవడం, పిల్లలు నీళ్ళు తోడుకుంటూ ఉంటే మళ్ళీ పోసి మంట వేయడం, అలా ఇలా తిరుగుతూ ఉంటాను అనమాట. సో కొన్నిసార్లు అయితే కర్రీస్ మాడిపోతూ ఉంటాయి. నాకు చాలా బెంగేస్తూ ఉంటుంది, అయ్యో మాడిపోయిన మాడిపోయిన కర్రీస్ పిల్లలకి పెడుతున్నాను అనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, ఇంకా ఇక్కడ ఈ గ్యాస్ అయితే కొంచెం లో ఫ్లేమ్లో అయితే వెలుగుతూ ఉందండి. సో ఫాస్ట్గా అయితే అవ్వట్లేదు.
కాబట్టి ప్రజెంట్ నేను చేసుకోవడం ఒక గ్యా ఒక పొయ్యి మీదే చేస్తున్నాను అనమాట. కొంచెం టఫ్గా అయితే ఉంది నాకు ఇక్కడ. ఇంకా మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి, ఆ కర్రీ అయ్యాకైతే బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట. మా మా హస్బెండ్కి అయితే జొన్న రైస్ అయితే పక్కన వండుతున్నాను. ఓకే అండి, ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని సబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేనైతే మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకున్నాను. చాలామంది నాకు ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ అయితే చేశారనమాట. ఏంటంటే, అక్క నా నలుగురు పిల్లలు కదా, సో ఎలా అంత అర్లీగా ఎలా రెడీ చేస్తున్నావు, అసలు సెవెన్ ఫిఫ్టీన్ కల్లా ఎలా పంపిస్తున్నావు అని అడుగుతున్నారు. ఏం లేదండి, సో నాకు నేనైతే మరీ అంత అర్లీగా అయితే లేవను ఫ్రెండ్స్. కొన్నిసార్లు ఫైవ్, కొన్నిసార్లు ఫైవ్ థర్టీ. అసలు ఇప్పుడు పిల్లలు కాలేజ్ అలా పెరుగుతూ ఉండబట్టి నేను కొంచెం అర్లీగా లేస్తున్నాను. అంతకుముందు అయితే సిక్స్కే లేచేదాన్ని అనమాట. మా ఫ్రెండ్స్ కూడా అంటూ ఉంటారు, అయ్యి బాబు సిక్స్కి లేస్తే నీకు అన్ని పనులు ఎలాగ అయిపోతాయని. బట్ అయిపోతాయండి, నేను అలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. విత్ ఇన్ బ్రేక్ఫాస్ట్ కూడా పిల్లలకి పెట్టి స్నాక్స్ అన్నీ పెట్టి పంపిస్తాను అనమాట. సో కర్రీస్ కూడా ఒకటి రెండు కర్రీస్ వండుతూ ఉంటాను కూడా. నాకైతే అయిపోతాయి ఫ్రెండ్స్. నేను అంత అంటే ఫాస్ట్గా చేసుకుంటూ ఉంటాను అనమాట పనులు. లేచిన దగ్గర నుంచి కూడా అసలు ఖాళీగా అయితే కూర్చోను అనమాట. ఓకేనండి, కాబట్టి సో నాది ఏ పనైనా సరే నేను ఫాస్ట్గా చేసేసుకుంటానండి. బట్టలు నానబెట్టేసేసి ఇంకా లోపలైతే ఇంకా కిచెన్లో కర్రీ అయితే పెట్టేసేసి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటాను అనమాట. ఒక పని అయ్యాక వెళ్ళాలంటే కుదరదండి, నేనైతే అలా కూర్చోను అనమాట. ఇక్కడ కర్రీ కలిపెడుతూ ఉంటాను, బయటకు వెళ్ళి రెండు మూడు బట్టలు ఉతికి ఉతికేసి వస్తూ ఉంటాను. ఈలోగా పిల్లలు నీళ్ళు తోడుకుంటూ ఉంటారు, వాళ్ళకి మళ్ళీ నీళ్ళు నేను పంపులో కొట్టుకొని నీళ్ళు వేసుకొని పొయ్యి మీద ఉన్నటువంటి దాకలో నెక్స్ట్ పొయ్యి మంట వేసుకుంటూ మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ కర్రీ చూసుకుంటూ అలా నేను అలా అన్ని పనులు ఒకేసారి మిక్స్ అయిపోయేలాగా చేసుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఒకే దగ్గర కర్రీ అయిపోయాకే బయటకు వెళ్ళాలి, లేదంటే పొయ్యి అన్ని నీళ్ళు కాసాకే లోపలికి రావాలి, బట్టలన్నీ ఉతికాకే చేయాలంటే నాకు అసలు కుదరదండి. సో అలాగ పరిగెడుతూనే ఉంటానన్నమాట. ఇంకా మా హస్బెండ్ అంటూ ఉంటారు మెల్లిగా చేసుకో మెల్లిగా చేసుకోనని. పుల్లలపై మంటేసాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా వాకిలు అయితే తుడిచేస్తున్నాను. జస్ట్ పొయ్యి దగ్గర అయితే ఇంకా రోజు తుడిచేసుకుంటానండి. తుడిచేసాకే పొయ్యి మంటేస్తాను. నెక్స్ట్ నైట్ నేను గ్యాస్ బండ దగ్గర అంతా తడిగుడ్డ పెట్టేసుకుంటాను కదా ఫ్రెండ్స్, కాబట్టి అయితే పొయ్యి అయితే మంటేసుకుంటా, గ్యాస్ కూడా వెలిగించేసి ఇంకా కర్రీస్ రైస్ అయితే పెట్టేసుకుంటాను. వాటికి అన్నిటికీ ముందు అయితే ముందు లేవగానే నేను బ్రష్ చేసుకుంటానండి. సో ఎలా ఉంటుందన్నమాట నా డైలీ రొటీను. సో మా ముగ్గురు పిల్లలేమో సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్తారండి. సో నేను నా చిన్న పాప ఎయిట్ థర్టీకి వెళ్తాం అనమాట. ఇలాగ టెన్ ఇయర్స్ నుంచి ఇంకా నా లైఫ్ అనేది ఇలా జర్నీ సాగుతూ ఉందండి నా నలుగురు పిల్లలతో. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే నా ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుందన్నమాట. ఓకేనండి, ఇంక ఇక్కడైతే పొయ్యి మంట వేస్తున్నాను. చూసారు కదా పొగ వస్తూ ఉంది, ఎందుకంటే పుల్లలన్నీ కూడా మంచు పడి కొద్దిగా తడి తడిగా ఉన్నాయి, సరిగా అయితే మండట్లేదు అన్నమాట. అయినా సరే తప్పదు కదా, కొబ్బరాకులు ఏదో ఒకటి పెట్టి అయితే ఇంకా మంటేస్తూ ఉంటానండి.
అలా ఉంటుందండి. సో ఆ విధంగా అయితే మా పిల్లలతో అయితే నా లైఫ్ అనేది అలా ముందుకెళ్తూ ఉందన్నమాట. అందులో కొన్నిసార్లు నాకు ఎప్పుడన్నా కొంచెం బాగాలేనప్పుడు మా హస్బెండ్ కూడా వచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనండి. ఇక్కడ బయట చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని ఆకులు ఉన్నాయో. ఇక్కడైతే గానుగ చెట్టు అయితే ఉందన్నమాట. ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. మార్నింగ్ తుడుస్తాము, మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వచ్చి స్కూల్కి వచ్చేసరికి సిక్స్ కల్లా మళ్ళీ ఆకులన్నీ ఆకులన్నీ కూడా అలా ఉంటాయన్నమాట. మొత్తం తుడిచి పక్కన పెడితే ఇంకా మా మామయ్య గారు తీసుకెళ్ళి బయట పడేస్తారనమాట. ఇంక ఇలాగా ఉంటుందండి పల్లెటూరు కదా ఫ్రెండ్స్, ఇంకెక్కడ చూడు చెట్లే ఉంటాయన్నమాట. సో చెట్లు ఉండడం కూడా చాలా మంచిదిలేండి. సో వేసవకాలంలో చక్కగా చెట్టు నీడనైతే కూర్చొని ఉంటాం అనమాట. ఇంక ఇరవై నాలుగు గంటల లోపలే కూర్చోలేం కదా, సో బయట అయితే కూర్చుంటాం అనమాట చైర్స్ వేసుకొని. ఇంక ఇలా ఉంటుందండి. సో కొంచెం బాగా ఎండలు బాగా ముదిరినాయి అంటే మా పిల్లలందరూ కూడా ఉయ్యాలు అయితే వేస్తూ ఉంటారనమాట. శారీస్ ఉంటాయి కదండి, పాత శారీస్ ఏదైనా ఉంటే కొమ్మలకి వేసేసి ఇంకా ఉయ్యాలైతే ఊగుతూ ఉంటారనమాట. పల్లెటూరు ఏమైనా సూపర్ ఉంటుంది కదండి. సో చెప్పుకోవడానికి కానీ ఇవి చూడడానికి కానీ సూపర్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇంకైతే వాకిలు అయితే తుడిచేసాను. ఎంత ఆకుందో చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా నేను పుల్లలు పొయ్యిలో పుల్లలు పెడతాను కదండి, ఇంకా అవి కూడా ఇంకా అక్కడే పక్కన పెడతారనమాట మాయ తీసుకొచ్చి. ఇంక ఈ డస్ట్బిన్ దగ్గర పక్కన నేను అలా పోగేస్తాను, మాయ తీసుకెళ్ళి అయితే పక్కన పడేస్తారనమాట. I mean చిన్న డంపింగ్ యార్డ్ లాగా ఉంటుంది, అక్కడైతే వేస్తారనమాట. ఇంక ప్రతిరోజు తొడవకపోతే చాలా ఎక్కువైపోతాయండి. ఇంక ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ అయితే తుడుస్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే మామయ్య గారు మొన్న కొబ్బరి అయితే కొబ్బరి ఉంటాయి కదండి, ఎండిపోయిన కొబ్బరికాయలు అయితే కొట్టారనమాట. అవి పొయ్యిలో పెడితే చాలా బాగా అయితే మండుతూ ఉన్నాయి. ఓకేనండి, నేను ఇంకా పుల్లలు లేదంటే అవి ఇవి యూస్ చేస్తూ ఉంటాను. గ్యాస్ అయితే గ్యాస్ మీద అయితే హాట్ వాటర్ పెట్టనండి, అలాగే హీటర్ అయితే అసలు యూస్ చేయను. ఓకేనండి, ఫైనల్గా నేను అన్ని పనులు చేసుకొని వచ్చేసరికి కర్రీ చూసారు కదా, యమ్మీ యమ్మీగా అయితే ఉందన్నమాట. చూడడానికి సూపర్ అయితే ఉంది. ఓకే, మాకు మనిషికి వచ్చి రెండు పునుగులు అయితే పడతాయన్నమాట. సో అదేవిధంగా మా నలుగురు పిల్లలకి వేసేసాను, అలాగే నేను తీసుకున్నాను. మా హస్బెండ్కి అయితే ఈ జొన్న రైస్ అయితే పెట్టి రెండు పునుగులు వేసాను, అలాగే మామయ్య గారికి తీసాను. ఓకే, ఇప్పుడైతే కొంచెం కాఫీ పెట్టుకుంటాను ఫ్రెండ్స్, నాకైతే కాఫీ తాగాలనిపిస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలకైతే జడలు వేయాలండి, ఇంకా అదొకటే మిగిలింది. వాళ్ళకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అట్టు వేసాను, కానీ వీడియో అయితే స్కిప్ అయింది, అదే I mean miss అయిందనమాట. ఓకే, ఇంక ఇక్కడైతే ఇంకా టిఫిన్ వేద్దామని చెప్పి అయితే చూసారు కదండి, ప్యాన్ అయితే పెట్టాను అనమాట. సో వెయ్యాలి ఫ్రెండ్స్, ఇంకా అట్లు వేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి మనము ప్రతిరోజు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టే పంపించాలండి, లేదనుకుంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోతారు, ట్వెల్వ్ దాకా కూర్చోవాలి. సో వాళ్ళ కడుపు నిండా ఫుడ్ అనేది ఉంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటారు, సో కాన్సన్ట్రేట్ చేయగలరు. కొన్నిసార్లు అయితే నేను కూడా కంగారులో అంటే లేట్గా లేచినప్పుడు అయితే పాపం బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి పంపిస్తూ ఉంటాను అనమాట. లేదనుకుంటే నాతో పాటు తీసుకెళ్ళి కొంచెం ఒక ఒక ఫైవ్ మినిట్స్ బయటికి పిలిచి టిఫిన్ తినిపిస్తూ ఉంటానండి నేను, అంతే తప్ప ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ లేకుండా అయితే పంపించను. ఓకే, ఖచ్చితంగా అండి, మనం తిన్నా తినకపోయినా పిల్లలకైతే ఉండాలన్నమాట. ఎందుకంటే మనం ఉండగలం కానీ వాళ్ళు ఉండలేరు కదా.
ఓకే, అట్టయితే వేసానండి. ఇంకా అదైతే కుక్ అవుతుంది. ఇప్పుడు పిల్లలకైతే నేను ఇంకా రిబ్బన్స్ పెట్టి అయితే జడ వేస్తాను. అలాగే బాక్సులు కూడా పెట్టాలన్నమాట. కొన్నిసార్లు అయితే మర్చిపోతూ ఉంటాను ఫ్రెండ్స్, ఏ బాక్స్లో ఏం వేసానా అనేది అయితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను అనమాట. ఓకే అండి, దోశ అయితే ఫ్రెండ్స్ మనము మినపప్పు ఎక్కువ వేసుకొని పచ్చిశనగపప్పు అలాగే కొంచెం మెంతులు వేసి సో నానబెట్టేసి కొద్దిగా మనం రుబ్బేటప్పుడు కానీ అన్నం వేసి రుబ్బామంటే ఆ స్మెల్ అనేది సూపర్ అయితే ఉంటుందన్నమాట. నిజంగా చాలా బాగా వస్తుంది. నేను ఇప్పుడు అట్లు వేస్తున్నాను కదండి దోశలు, స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. ఇందులోకి పల్లీల చట్నీ మాత్రమే కాదండి, నేనైతే కొన్నిసార్లు పిల్లలకి అసలు కొత్తిమీర చట్నీ లేదంటే టొమాటో చట్నీ ఉన్నా సరే వేస్తూ ఉంటాను. అలా అడ్జస్ట్ చేసి అయితే పంపిస్తూ ఉంటానండి పిల్లల్ని. ఓకే, దానికైతే నేను అడిక్ట్ చేయను అనమాట. అన్నీ నేర్పించాలి కదండి, సో అన్నీ కూడా వాళ్ళకి తినిపించాలి కదా. ఒకటి మనం అలవాటు చేస్తే ఇంకా మనకి లైఫ్ లాంగ్ దొరకాలన్నా కూడా కష్టమే కదా. అలాంటివి అన్ని పరిస్థితులు ఒకేలాగా ఉండవు కదా. కాబట్టి అయితే నేను పిల్లలకి అలా కష్టాలు నేర్పిస్తా, I mean కష్ట కష్టం అనేది తెలియజేస్తాను. నెక్స్ట్ అయితే సంతోషం అనేది కూడా తెలియజేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఫ్రెండ్స్ నా పర్సనల్ అనుభవం ఏంటంటే నేను పుట్టింట్లో చాలా గారాబంగా పెరిగొచ్చాను. బట్ ఇక్కడికి వచ్చి I mean ఇంకా అత్తగారింటికి వచ్చాకైతే నిజంగా చాలా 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 కష్టపడుతున్నాను అనమాట. సో అది పిల్లలకి ఇప్పటి నుంచి మనం అలవాటు చేస్తే వాళ్ళకి కష్టం అనేది అలవాటు అయిపోతుంది అనమాట. సో దాని వాల్యూ అనేది తెలుస్తుంది. కాబట్టి అయితే నేను అన్నీ కూడా పిల్లలకి తెలిసి వచ్చేలాగైతే పెంచుతూ ఉంటానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ పిల్లి బయట అరుస్తుంటే లోపలికి వినిపిస్తుంది అనమాట. ఇంకా అరుస్తూనే ఉంటుందన్నమాట ఏదో ఒకటి పెట్టేదాకా. ఇంకేదో కొంచెం కానీ రైస్ పెట్టామంటే తినేసి ఊరుకుని పోతుంది. మా పిల్లలు అయితే చూసారు కదండి, జడలు విప్పుకొని అయితే వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళకి రిబ్బన్స్ పెట్టి జడ వేయాలి. ఇంకా చట్నీ అయితే పక్కన చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళైతే అట్లు తీస్తూ ఉంటారు, నేను వెనకాల జడలు వేస్తూ ఉంటానండి. ఇంకా ఇంకా ఎంత బిజీ తప్పదనమాట నాకు, లేదనుకుంటే నాకు టైం కుదరదు. ఎందుకంటే ఫ్రెండ్స్ నేను ఇంట్లో ఉంటే పిల్లల్ని చక్కగా అన్నీ చేసి పంపించేద్దును. బట్ అన్నీ చేస్తానండి వాళ్ళకి, కాకపోతే ఈ జడలు మాత్రం ఇంకా కొన్నిసార్లు కిచెన్లోనే వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంకా టైం సరిపోదు నాకు, వేరే దగ్గర కూర్చొని వేసే అంత టైం అయితే ఉండదన్నమాట. మొన్న కామెంట్ కూడా ఎవరో పెట్టారు నాకు, జడలు కిచెన్లో వేస్తున్నారు ఏంటి అని. ఇంకా తప్పట్లేదండి నాకు, మరి నా బిజీ లైఫ్ ఇలా ఉంటుందన్నమాట. పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతున్నాను. మా పిల్లలు తింటూ ఉంటారు, ఒక పక్క అయితే పాపం అట్లు తీస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళకైతే రిబ్బన్స్ పెట్టి జడ అయితే వేస్తూ ఉంటాను అనమాట. సో మా రెండో అమ్మాయికి అయితే పెట్టేశానండి. ఆ రిబ్బన్స్ కూడా టైం ఉంటే పైకి టై చేస్తానండి, లేదనుకుంటే ఇంక మిడిల్లో అయితే రిబ్బన్ పెడతానమాట. ఇంక మా అదిగో చూసారు కదా, ఇంకో పాప ఉంది, ఆ పాపకు కూడా వేయాలన్నమాట రిబ్బన్స్ పెట్టి.
ఇంకా ఫ్రెండ్స్ సెవెన్ అయిందంటే చాలు, ఇంకా మా ఇంకా అందరం ఒకే దగ్గర ఉంటాం అనమాట. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా చిన్న పాప అయితే మా హస్బెండ్ అయితే ఇంకా లేవలేదన్నమాట. సో వాళ్ళైతే పడుకునే ఉన్నారు, వాళ్ళని అయితే లేపాలి. వీళ్ళు వెళ్ళాకైతే వాళ్ళు లేస్తారనమాట. ఓకే అండి, ఇంకా ఒక అమ్మాయికి అయితే వేసేసాను. ఇంకా చూసారు కదా, ఇంక దీనికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టాను అనమాట, తింటూ ఉంది. ఇంకా తనకైతే ఇంకా రిబ్బన్స్ పెట్టి కూడా జడ వేస్తాను. ఇంకా బట్టలు ఉతికే పని ఉంది ఫ్రెండ్స్, వీళ్ళని పంపించాకైతే ఇంకా నేను బట్టలు అయితే ఉతుకుతాను అనమాట. ఎయిట్ వరకు అయితే బట్టలు ఉతుకుతానండి. ఇంకా బట్టలు ఉతకడమే నాకు ఎక్కువ పని అన్నమాట. బట్టలు ఉతకాలి, జాడించాలి. ఇంకా కొన్నిసార్లు టైం ఉంటే నేను ఆరేస్తాను, లేదంటే మా హస్బెండ్ తీసుకెళ్ళి ఆరేస్తూ ఉంటారనమాట. ఇక ఈవినింగ్ అయితే ఇంకా మా అయ్యో లేకపోతే హస్బెండ్ వస్తే ఇంకా మా హస్బెండో, లేదనుకుంటే మేము వచ్చే వరకు అయితే కొన్నిసార్లు మా అయ్యగారు అయితే ఎక్కలేనప్పుడు అయితే మేమే తీసుకొచ్చుకుంటామండి బట్టలు. ఇంకా ఇలాగా పనులన్నీ ఇలా సర్దుకొని చేసుకుంటూ ఉంటామన్నమాట. లేదనుకుంటే నాకు కుదరదండి నలుగురు పిల్లల్ని తీసుకెళ్ళడం, అంత ఆషామాషి ఏం కాదు. సో చాలామంది అంటూ ఉంటారన్నమాట, ఓకే చదివిచ్చేసుకుంటున్నారు అలాగే ఇలాగనని. బట్ ఎంత బర్డెన్ అనేది ఉంటుందో అది నాకు తెలుసు, మా హస్బెండ్కి తెలుసు అనమాట. అందరికీ తెలియ తెలియదు కదండి, ఎవరి ఇంట్లో పరిస్థితి వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంక ఇలా అయితే ఉంటుందండి, ఇంకా ఎవరి ఇంట్లో పరిస్థితి వాళ్ళకే తెలుస్తుంది కదా. సో ఏదో అంటారు కదా పెద్దవాళ్ళు, మోసేవాడికే తెలుస్తుంది బరువు ఏంటోనని, అందరు కబుర్లు చెప్తూ ఉంటారనమాట. బట్ నేను ఇంట్లో ఎంత బాధపడుతున్నాను, సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అంటే ఒకటి ఫ్రెండ్స్, ప్రతిదీ అడ్జస్ట్ చేయాలన్నమాట. సో అడ్జస్ట్మెంట్లో నాకు కొన్నిసార్లు అయితే నిజంగా చాలా చాలా బాధ వస్తూ ఉంటుందన్నమాట. అయినా తప్పదు కదండి. సో ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఇంట్లో ఇద్దరు పిల్లలే ఉంటారు, వాళ్ళిద్దరికీ పెట్టుకుంటారు. నేను నలుగురు పిల్లలు ఉన్నాను, సో నాలుగు నలుగురికి పెట్టుకోవాలి. ఎంత చెట్టుకి అంత గాలి దేవుడు ఇచ్చే ఉంటాడండి. సో అది అది మా అమ్మ అంటూ ఉంటారన్నమాట, నాకు మోయగలిగిన వారికి ఎంత మోయగల గలరు అంత ఇస్తాడు దేవుడు అని అంటూ ఉంటారనమాట. ఏమో నేను మేము నేను మా హస్బెండ్ నలుగురు పిల్లల్ని చూసుకోగలము అన్న ఇది మాకుందేమో, అందుకే ఇచ్చాడేమో దేవుడు అనిపిస్తూ ఉంటుందండి నాకైతే. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇంకా మా హస్బెండ్ ఇది ఇదైతే బాక్స్ పెట్టేశాను అనమాట. అందులోనే వేసానండి, ఎందుకంటే లెవెన్ ఓ క్లాక్కి తింటారు. ఇంకా మా అమ్మాయి క్యారేజ్, అలాగే నా బాక్సు. మా బుడ్డ చూసారండి, అట్లు వేసినా సరే బయట నుంచి అయితే ఈ బజ్జీ తెప్పించుకుంటుంది అనమాట రోజు. ఇంకా మా మామయ్యగారు అయితే తెచ్చిస్తూ ఉంటారు. ఒక చిన్న పొట్లం అయితే రెండు బజ్జీలు ఉంటాయి. అదిగో పక్కన అయితే నేను దోశ అయితే పెట్టాను అనమాట. ఇంకా తనకి ఏది ఇష్టమైతే అది తింటుంది. చూసారు కదండి, చక్కగా రెడీ అయ్యి కూర్చుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ నేను కూడా రెడీ అవుతున్నాను. పాపకైతే రిబ్బన్స్ పెట్టి జడ వేసేసాను. ఫైనల్గా అయితే టైం వచ్చి ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీన్ అయిందండి. ఎయిట్ ట్వంటీకి బస్ వస్తుందనమాట. నా హడావిడి ఇలా ఉంటుందండి ప్రతిరోజు. అసలు నిజంగా ఫ్రెండ్స్, నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, అయ్య బాబోయ్ నాకు ఇంత బిజీ, ఇంత టెన్షన్ పడుతున్నాను, హెల్త్ ఏమవుతుందో అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకొంచెం ముందుకు వెళ్తాను. ప్లీజ్ నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి సహాయపడతారనమాట. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనండి. సో ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.